ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై రెండు శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna rasi వారు ఈ రోజు మీ జీవితంలోని అన్ని రంగాల్లో రాణిస్తారు. అది పనిలో అయినా మీ సంబంధాల్లో లేదా వ్యక్తిగత లక్ష్యాల్ని వెంబడించడం మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు గరిష్ట స్థాయికి చేరుకుంటాయి మరియు మీ ఆలోచనలు మరియు మీ ఆలోచనల్ని స్పష్టంగా మరియు ప్రభావవంతంగా చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇది విజయవంతమైన సహకారాలు మరియు ఫలవంతమైన చర్చలకి దారితీస్తుంది. మీరు కెరీర్ పరంగా మీ కృషి మరియు అంకిత భావానికి మీరు గుర్తింపు పొందవచ్చు. ఇది ప్రమోషన్, పెంపుకు లేదా మీకు అందించే కొత్త అవకాశం రూపంలో రావచ్చు. ఈ అవకాశాన్ని స్వీకరించండి మరియు వాటిని ఎక్కువగా ఉపయోగించుకోవడానికి మీ సామర్థ్యాన్ని విశ్వసించండి. మీ సంబంధాల్లో మీరు మీ ప్రియమైన వారితో లోతైన అనుబంధాన్ని అనుభవిస్తారు. బంధాల్ని బలోపేతం చేయడానికి మరియు కలిసి కొత్త జ్ఞాపకాల్ని సృష్టించుకోవడానికి ఇది గొప్ప సమయం. మీ ఆకర్షణ మరియు తెలివి మీ జీవితంలో కొత్త వ్యక్తుల్ని కూడా ఆకర్షిస్తాయి మరియు మీరు మీ కొత్త స్నేహాల్ని లేదా శృంగార సంబంధాన్ని కూడా ఏర్పరచుకోవచ్చు. మొత్తం మీద రేపు మిథునం మీకు సానుకూలత మరియు విజయంతో నిండిన రోజు. శక్తిని స్వీకరించండి మరియు దాని నుండి ఎక్కువ ప్రయోజనం పొందండి. మిమ్మల్ని మరియు మీ సామర్థ్యాన్ని విశ్వసించండి మరియు మీరు గొప్ప విజయాల్ని సాధిస్తారు. అలాగే మీరు మీ శృంగార జీవితానికి ఉత్సాహం మరియు అభిరుచిని కలిగిస్తాయి. మీరు మీ భాగస్వామితో బలమైన అనుబంధాన్ని అనుభవిస్తారు మరియు మీరు కలిసి కొత్త అనుభవాల్ని అన్వేషించినప్పుడు మాత్రమే మీ బంధం బలపడుతుంది. ఒంటరి mithuna rasi వారు ఎవరికైనా ప్రత్యేక దృష్టిని ఆకర్షించవచ్చు. ప్రేమ కనుగొనడంలో విశ్వం మీకు మద్దతు ఇస్తోంది కాబట్టి అవకాశం తీసుకొని మిమ్మల్ని మీరు బయట పెట్టుకోవడానికి భయపడకండి. ఈ రోజు కమ్యూనికేషన్ కీలకం కాబట్టి మీ భావాల్ని బహిరంగంగా మరియు నిజాయితీగా వ్యక్తీకరించాలని నిర్ధారించుకోండి. మీ భాగస్వామి మీ దుర్బలత్వాన్ని అభినందిస్తారు మరియు వారి వారితో పరస్పరం స్పందిస్తారు. మీ ప్రయత్నాలకి మంచి ఆదరణ లభిస్తుంది మరియు మీరు పంచుకున్న ఇప్పటికే అద్భుతమైన బంధాన్ని మెరుగుపరుస్తుంది. ఇక mithuna rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అమ్మవారి అభిషేకం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.